తెలుగులో విలన్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా బిజీగా ఉన్న ajay ఇప్పుడు ఆయన భార్య swetha ravuri కారణంగా న్యూస్లో ఉంటున్నాడు. పెళ్లి అయి ఇద్దరు పిల్లల తల్లిగా ఉంటూనే ఫ్యాషన్ డిజైనర్గా ఇప్పుడు మిసెస్ ఇండియా పోటీలో ఫైనల్ పోటీదారినిగా నిలిచింది ఈమె. అయితే సినిమాలకు ఎటువంటి సంబంధం లేకపోయినా ajay ప్రేమ వలన ఆమె జీవితం చాలానే మరుపులు తిరిగిందట. ఏమీ ఎరగని పడుచుపిల్ల నుండి ప్రేమికురాలిగా, కోడలిగా, తల్లిగా ఇప్పుడు మిసెస్ ఇండియా పోటీలో పాల్గొని చాలా మందికి ప్రేరణగా నిలిచింది swetha ravuri. Ajay శ్వేతల పెళ్లి పెద్దలు కుదిర్చిన పెళ్లి కాదు. వీళ్లకు ఒక సినిమా కథ లాంటి ప్రేమ కథ ఉంది. శ్వేత తన ప్రేమ గురించి, ajay నిజాయితీ గురించి అమ్మ మాటల్లోనే విందాం. నేను ఇక్కడ హైదరాబాదులో పుట్టి పెరిగాను. నాకు మా ఇల్లు, నా ఫ్రెండ్స్ తప్పితే వేరే ప్రపంచమే తెలియదు. సినిమాలు కూడా చాలా తక్కువగా చూసేదాన్ని. నేను ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నప్పుడు నాకు తెలిసిన ఫ్రెండ్స్ ద్వారా ఒక అబ్బాయి పరిచయం అయ్యాడు. అప్పుడప్పుడు వచ్చి మాట్లాడడానికి తెగ ప్రయత్నాలు చేసేవాడు. కొన్నాళ్లకు అతని నిజాయితీ నచ్చి స్నేహం చేశాను. ఆ కుర్రాడే మీరు మెచ్చిన ajay అని చెప్పింది. ఇంకా అక్కడి నుండి అతను నా కాలేజీ వరకు వచ్చి నన్ను దింపటం, మళ్ళీ కాలేజీ తర్వాత తోడు రావటం చేసేవాడు. ఇలా కొన్నాళ్లకు వాళ్ళ ఇంటిలో ఫ్రెండ్గా పరిచయం చేశాడట. నేను కూడా మా అమ్మకు చెప్పాను నా ప్రేమ గురించి. అంతవరకు అన్నీ ఇంటిలో వాళ్ళు చెప్పినట్టుగా చేసిన నేను ఒక్కసారి ఇలాంటి విషయం చెప్పేసరికి బాగానే కోపగించుకున్నారు. ajay నేను కలిసి మా పెద్దవాళ్ళను ఒప్పించి మాట్లాడి పెళ్లి జరిగే పాటికి ఓ పెద్ద తతంగమే నడిచింది అని అంటుంది శ్వేత. నేను డిగ్రీ పూర్తి చేసి అజయ్ని పెళ్లి చేసుకున్నా. ఆ తర్వాత ajay సపోర్ట్తో ఫ్యాషన్ డిజైనింగ్ కూడా చేశాను. ఇప్పుడు తన సపోర్ట్తో మిసెస్ ఇండియా పోటీలో కూడా పాల్గొన్నానని చెబుతుంది. ఏదేమైనా నన్ను పెళ్లి చేసుకున్నాకే అజయ్కి మంచి అవకాశాలు వచ్చాయి తెలుసా అని swetha ravuri గారాలు పోతుంది. విక్రమార్కుల్లో విలన్గా, తర్వాత ఇష్క్లో అన్నయ్యగా, జనతా గ్యారేజ్లో గ్రూప్ మెంబర్గా, కాటమరాయుడులో తమ్ముడుగా, ఇలా పెద్ద పెద్ద సినిమాల్లో బిజీ ఆర్టిస్ట్గా ajay కెరీర్ ఇప్పుడు పీక్స్లో ఉంది.